లింగాల బ్రిడ్జి మరమ్మతులు అయ్యే వరకు మున్నేటిలో తాత్కాలిక రోడ్డు ఏర్పాటు చేయాలి. తన్నీరు నాగేశ్వరరావు. జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున జగ్గయ్యపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తన్నీరు నాగేశ్వరరావు గారు మాట్లాడారు. వత్సవాయి మండలం లింగాల గ్రామంలోని లింగాల బ్రిడ్జి మరమ్మతులు అయ్యే వరకు మున్నేటిలో తాత్కాలిక రోడ్డు ఏర్పాటు చేయాలి. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు.
నిర్మించడం జరిగింది. లో లెవెల్ బ్రిడ్జ్ అది. వర్షాలు వచ్చినప్పుడు, అధిక వర్షాలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఆ బ్రిడ్జి మీద నుంచి నీళ్లు పోవటం, అలానే ఆ కారాలు మొత్తం కూడా ఇప్పటికే పూడిపోవటం వలన వరదలు వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల పొలాలు మొత్తం కూడా నీళ్లు మునకేయటం, రహదారి దిగ్బంధనం వలన ఆ వరద తగ్గే వరకు కూడా ఒక వారం 10 రోజులు ఆయా గ్రామాలకు రాకపోకలు నిలుపుదల అవ్వటం, తద్వారా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం కూడా ఇబ్బంది పడటం, అదేవిధంగా ఆ లో లెవెల్ బ్రిడ్జ్ కాబట్టి వరదలు వచ్చినప్పుడల్లా ఆ బ్రిడ్జి మీద ఉన్న లేయర్లు మొత్తం కూడా కొట్టుకుపోయి ప్రజలు విపరీతమైన ఇబ్బందులకు గురవటం, రిపేర్ అయ్యే వరకు కూడా రోడ్డు. అలానే ఆ వాటర్ పైప్ లైన్లు, ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ పైప్ లైన్లు కూడా బ్రిడ్జి మీద ఉంటే అది లో లెవెల్ బ్రిడ్జిలు అవ్వటం వల్ల ఆ పైప్ లైన్లు మొత్తం కూడా కొట్టుకుపోతే వత్సవాయి కానీ ఇటు లింగాలకు కానీ మంచినీళ్ళకు కూడా అనేక రకాల ఇబ్బందులు జరగడం అనేది ఇప్పటివరకు మనం చూసాం. అయితే ఈ సంవత్సరం, గత సంవత్సరం 2024 అక్టోబర్లో వచ్చిన వరదల కారణంగా ఆ రోజున మరి మొత్తం కూడా బ్రిడ్జి మొత్తం కూడా పాడైపోయింది. లేయర్లు మొత్తం కూడా, సిమెంట్ లేయర్లు మొత్తం కూడా కొట్టుకుపోయి ఒక అడుగు 2 అడుగులు గుంటలు ఆ బ్రిడ్జి మీద ఉండటం వలన ఈ గత 10 నెలలుగా ప్రయాణికులు వచ్చే పోయే వాళ్ళు మొత్తం కూడా ఇబ్బందులు పడటం, మరి బైకులు యాక్సిడెంట్లు అవ్వటం, సైకిల్ మీద వచ్చేవాళ్ళు కింద పడటం, బ్రిడ్జి కూడా ఇరువైపులా రైలింగ్స్ లేకపోవడం వలన ప్రమాదకరంగా ఏట్లో పడటం, జారి పడటం, ఈ విధంగా అనేక రకాల ప్రమాదాలను చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక దఫాలుగా ఇక్కడ ఆర్ఎన్బి డిఈ గారిని కానీ అలానే ఉన్నతాధికారులకు కూడా దృష్టి తీసుకొచ్చాం. మేము మరి ఒక 2 నెలల క్రితం కూడా బ్రిడ్జి మీద మొత్తం కూడా పరిశీలించి మరి ఉన్నతాధికారులకి లెటర్ రాసాం. అలానే డిఈ గారికి కూడా తెలియజేసాం, మీరు ఇమ్మీడియట్గా ఈ రిపేర్లు చేపట్టండి, మరి 1,60,00,000 రూపాయలు శాంక్షన్ మంజూరు అని అన్నారు. ఇంతవరకు రిపేర్లు మొదలు పెట్టలేదు, 7-8 నెలల నుంచి ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు అని అంటే ఎట్టకేలకు 3 రోజుల క్రితం ఆ రిపేర్లు వర్కులు మొదలు పెట్టడం జరిగింది. చాలా సంతోషం. మేమైతే ప్రధానంగా కొత్త హై లెవెల్ బ్రిడ్జ్ అడిగాం. సరే, కొత్త హై లెవెల్ బ్రిడ్జ్ ఇప్పటికిప్పుడు అవ్వదు, బడ్జెట్ శాంక్షన్ చేయాలి, దానికి మరి సుమారుగా 50-60 కోట్లు అవుతుంది అని చెప్పి ఆర్ఎన్బి డిఈ గారు చెప్పడం జరిగింది. సరే, అది తర్వాత కాలంలో మరి ఒక 6 నెలలకో సంవత్సరానికో దాన్ని మంజూరు చేయించి ఆ హై లెవెల్ బ్రిడ్జి కనుక కడితే మాత్రం దీనికి శాశ్వత పరిష్కారం. ఆ లోపుగా ఉన్న బ్రిడ్జిని, తాత్కాలిక బ్రిడ్జిని రిపేర్ నిమిత్తం 1,60,00,000 ఇవ్వటం, కాంట్రాక్టర్ రావటం, ఆ లేయర్స్ అన్ని కూడా తీసేయటం చేస్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా పని మొదలు పెట్టినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు దానికి పక్కన బ్రిడ్జి పక్కన ఒక కచ్చా రోడ్డుని ఏర్పాటు చేయాలి, మీరు తాత్కాలిక రోడ్డుని ఏర్పాటు చేయాలి, దానికి తూములు వేయాలి అవసరం వస్తే. ఎందుకనంటే మీరు మక్కపేట దగ్గర ఇప్పుడు వత్సవాయి పోవాలంటే, లింగాల పోవాలంటే మీరు మక్కపేట దగ్గరే రహదారి ఇటు బంద్ చేశారు. అంటే మక్కపేట నుంచి పెనగంచిప్రోలు మీదుగా వేమవరం మీదుగా వత్సవాయి వెళ్ళాలి, లేకపోతే లింగాలు వెళ్ళాలంటే వేమవరం మీదుగా ఆళ్ళూరుపాడు మీదుగా లింగాలు వెళ్ళాలి, గంగెలిపోతారు వెళ్ళాలన్నా అదే పరిస్థితి. అలానే అట్నుంచి వచ్చేటప్పుడు లింగాల వాళ్ళు మక్కపేట రావాలి అని అంటే, లేదు చిట్యాల రావాలి అని అంటే వాళ్ళు ఆళ్ళూరుపాడు మీదుగా వేమవరం మీదుగా పెనంచిప్రోలు వచ్చి మక్కపేట నుంచి మళ్ళీ చిట్యాల వెళ్లాల్సిన అవసరం ఉంది. అంటే ఈ నేపథ్యంలో ప్రతి వాహనదారుడికి కూడా, అంటే ఆర్టీసీ బస్సులు కావచ్చు, లారీలు కావచ్చు, మోటార్ సైకిళ్ళు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఈ అన్ని రకాల బండ్లకు కూడా, ట్రాక్టర్లు కావచ్చు, అన్ని రకాల బండ్లకు కూడా ఇవాళ 6-7 కిలోమీటర్లు అదనంగా వస్తుంది. అంటే వత్సవాయి పోయి రావాలంటే 14 కిలోమీటర్లు అదనంగా ప్రతి ప్రయాణికుడికి కూడా వెళ్ళి రావాల్సిన పరిస్థితి. అంటే ఒక్కొక్క ప్రయాణికుడికి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత భారం పడుతుంది అనేది దయచేసి ఆర్అండ్బి ఉన్నతాధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ దృష్టిలో పెట్టుకొని కేవలం ఒక 10 లక్షలు ఏదో ఒక నిధుల నుంచి, డిఎంఎఫ్ ఫండ్స్ లేకపోతే జిల్లా పరిషత్ ఫండ్స్ లేకపోతే ఇంకో ఏదో ఒకటి మండల పరిషత్ నుంచో ఎక్కడో ఒకచోట మీట్ అయ్యి, లేదా ఎంపీ ల్యాడ్స్ నుంచో ఆ తాత్కాలిక రోడ్డు తూములేసి వేస్తే, ఎందుకంటే 2 నెలలు నిర్మాణం జరుగుతుంది అని చెప్పి డిఈ గారు చెప్తా ఉన్నారు. డిఈ గారు నిన్న మొన్న మేము అడిగితే, సార్ అటు నుంచి వస్తుంటే వేమవరం దగ్గర ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది, అక్కడ చిన్న బ్రిడ్జ్ ఉంది, ఆ రోడ్డు ఇప్పటికే మొత్తం కొట్టుకుపోయింది మన వరదల్లో, ఆ రోడ్డు కూడా ఇంకా పూర్తి పోయలేదు, మీరు ఓన్లీ మెటల్ వర్క్ వేసి వదిలేశారు, డస్ట్ లెగుస్తూ ఉంది. ఆ సింగిల్ రోడ్లో అన్నన్ని వెహికల్స్, లారీలు, వందల లారీలు రోజులో హెవీ బర్డన్తోని, బరువుతోని, అంటే ఓవర్లోడ్తోని ఆ లారీలు తిరుగుతూ ఉన్నాయి. రోడ్లు మొత్తం కూడా అమ్మవారి ఉత్సవం ఉంటుంది కాబట్టి ప్రతి ఆదివారం కూడా మరి ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి మొక్కులు తీర్చుకోవడానికి అక్కడ తప్పనిసరిగా ఆదివారం నాడు ట్రాఫిక్ జామ్ అయ్యి 3-4 గంటలు కూడా మీరు అక్కడ మీరు తూములు పగిలిపోతాయి అనుకుంటే హెవీ వెహికల్స్ అన్నా మీరు అటు డైవర్ట్ చేయండి. ఏది వేమవరం మీదుగా, పెనంచిప్రోలు మీదుగా కనీసం మోటార్ సైకిళ్ళు, ఆటోలు, ఆర్టీసీ బస్సులు, ఖాళీ లారీలు, కనీసం ట్రాక్టర్లు ఇవన్నీ మరి మీరు ప్రజానీకానికి మంచి జరుగుతుంది. మండల ప్రజానీకం తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నతాధికారులకు, ఆర్అండ్బి అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యే గారికి, అలానే ఎంపీ గారికి కూడా మేము నివేదిస్తా ఉన్నాం. మండల ప్రజల ఆకాంక్షని దయచేసి అర్థం చేసుకోండి. అన్ని కిలోమీటర్లు అంత చుట్టూ తిరిగి రావాలి, అందులో ఆ రోడ్డు బాగాలేదు, సింగిల్ రోడ్డు అయింది, ఇది డబుల్ రోడ్డు మీద ప్రయాణం, ఇది భద్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరి పక్క పక్క ఊళ్ళకే ఈ బ్రిడ్జి వల్ల వెళ్ళలేని 5 నిమిషాల్లో వెళ్ళే జర్నీ ఇవాళ అర్ధగంట పడుతుంది. 10 లక్షలు 15 లక్షలు నిధులు తాత్కాలిక రోడ్డు కనుక మంజూరు చేసినట్టయితే తప్పనిసరిగా ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యేసరికి ఈ తాత్కాలిక రోడ్డు ఉపయోగపడుతుంది. మనకి మండల ప్రజలందరూ కూడా మరి అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి సత్వరం దీన్ని నిధులు మంజూరు చేసి ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.